నాకు న్యాయం జరగాలి, న్యాయం అయితే జరగాలి.
ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడరా, ఎందుకన్నా వాళ్ళు మాట్లాడతారు, ఒకళ్ళు మాట్లాడితే వినపడిద్ది.
నాకైతే న్యాయం చేయమని చెప్పరయ్యా. చేత కాదంటే మేము ఎక్కడికైనా తీసుకుపోయేవాళ్ళమే.
కానీ బెటానా ఎందుకో లేట్ కానీ.
రాగానే జాయిన్ చేసుకుంటే కోదాడ ఎక్స్రే తీసుకోవాలి, తలకాయ ఎక్స్రే తీపించుకొచ్చింది, సిటీ స్కాన్ తీపించుకొచ్చింది. రాగానే జాయిన్ చేసుకొని కాలు ఒక్కటే ఎక్స్రే తీసి దీనికి రావట్లేదు.
నలభై ఏళ్ళు కట్టించుకుంటూ ముందే
నలభై ఏళ్ళు కట్టిన అయ్యా, నలభై వేలు ఖర్చు పెట్టించుకున్న తర్వాత మరి పదిహేను వేలు మొత్తం యాభై వేలు అయిపోయినాయి హాస్పిటల్లో. ఈ కాలుకి నెత్తురు ఆడట్లేదంట. ఈ మూ చేసిన నైట్ నుంచి మూడు రోజులు కూడా కంటికి నిద్ర లేకుండా మొత్తుకున్నాయా. మరి ఇలా నరాలు కట్ అయినాయి అని చెప్పలేదు మాకు. వాళ్ళ నరాలు కట్ అయినాయి అంట. ఈ నెత్తురు ఆగిపోయిందంటే దీనికి బెల్ట్ వేసిండు. ఈ బెల్ట్ వేసి బిర్రు బెల్ట్ వేస్తారు, కాలు ఎంత వాసుకొచ్చింది. డిశ్చార్జ్ చేసిండు. డిశ్చార్జ్ చేయగానే ఇంటికి తీసుకుపోయాను. ఇంటికి తీసుకుపోయినాక మా అమ్మ అన్నది, మా మీ పిల్లగాడు కాలు
ఏ ఎప్పుడండి ఎ- ఎప్పుడు తీసుకొచ్చారు? యాక్సిడెంట్ ఎప్పుడైంది? ఎప్పుడు తీసుకొచ్చారు?
మూడు రోజులే.
మూడు రోజులే ఉంది.
సోమవారం నాడు తీసుకొచ్చారు.
టైం టైం
తారీఖును తెల్లారుజామున ఆరింటికి జాయిన్ చేసిందంట. శనివారం నాడు ఆపరేషన్ చేసి నైట్ పదిన్నప్పుడు చేసిర్రయ్యా.
పదైంది, నైట్ పదైంది. మళ్ళీ మంగళవారం నాడు
మరి మంగళవారం నాడు ఇంటికి తోలంగానే కాలు బాగా నొప్పి లేస్తుందని ఇంటికి మన
ఇప్పుడు డాక్టరే తీసుకెళ్ళవాలన్నా అక్కడికి ఎట్లా?
ఆయనే
ఇక్కడ నుంచి
డిశ్చార్జ్ చేసిండు.
తీసుకెళ్ళమన్నా.
ఇక్కడ
మన వాళ్ళకే నడుతున్నాయని చెప్పింది మాతోని. మరి ఇలా నరం లేదు, కట్ అయిందని చెప్పలేదు మాతోని. కాలాడి అంటుండు. వాళ్ళ సిస్టర్లు సూదులు ఏమంటే ఒక్క సూది కూడా వేయట్లేదు.
అసలు ఎవరు పట్టించుకోలే. అసలు ఇళ్ళ పట్టించుకున్నాడే లేడు.
పట్టించుకోకపోతే మళ్ళీ మా సొంత డబ్బులు పెట్టి డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకున్నాం అయ్యా సూదులు. అవి వేస్తే పని చేయట్లేదని మా సొంత సూదులు కొనుక్కొచ్చి వేసినా నొప్పి తగ్గట్లేదు.
ఇళ్ళ పట్టించుకున్నాడే లేడయా. ఎవరు పట్టించుకున్న లేరు. దెబ్బ తగిలింది. ఓ ఏందమ్మా తగ్గుద్ది నిమ్మలంగా.
ఏం కాదులేని ఖమ్మం తీసుకుపోయి సిటీ స్కాన్ చేసిన నరాలన్నీ కట్ అయినాయి, బ్లాక్ అయిపోయినాయి. వేలికి సూది పెట్టి కూర్చుంటే సుక్క నెత్తురు కూడా వెళ్ళలేదయ్యా.
ఇప్పుడు డాక్టర్ గారు ఏమంటారు మీరు అడిగితే దాని గురించి?
నా వల్ల ఏం జరగలేదు అంటున్నాను.
ఏం జరగలేదు మా వల్ల.
ఖమ్మంలో ఏం జరిగిందండి?
ఖమ్మంలో కాలు తీసేసిర్రయ్యా.
పేరు పేరమ్మా, మీ బాబు పేరు?
అయ్యా తుల్లి శివయ్యా.
న్యాయం చేసిందయ్యా. వయసు పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయా? పద్దెనిమిది ఏళ్ళ మొగోడు. ఏమై తల్లి?
న్యాయం జరగాలి.